ఈ మధ్య radhamanohardas ఒక మాట అన్నారు,
మనం మూడు మేకులు పీక్కోలేదు. ఏమనంటే ఏడుస్తాడు.
తన మేకులు తాను పీక్కోలేకపోతున్నాడు, ఆయన నన్ను ఎలా రక్షిస్తాడు అని. ఇప్పుడు అన్నమాట ఏం కాదు అది. ఆ రోజు యేసుప్రభుని సిలువ వేసినప్పుడు కూడా ఆ చుట్టుపక్కల వెళ్ళేవాళ్ళు, ఆ దారిని నడిచిపోయేవాళ్ళు ఇదే మాట అన్నారు. కానీ వాళ్ళకి మూడో రోజు అర్థమైంది, ఆయన మేకులు పీక్కుంటాడా లేకపోతే ఆయన ఎవరు? ఆయన కేవలం సిలువ మీద మేకులు పీక్కుంటే ఆయన గొప్పవాడు కాదు, మరణించిన తర్వాత ఆ మరణపు మేకులు పీకుతాడే వాడు గొప్పవాడు. సిలువ మీద మేకులేముంది, నీ బామర్దిని పిలిచినా వచ్చి పీకుతాడు. మరణించిన తర్వాత ఆ మేకులు పీక్కోవడం కదా కష్టం. radhamanohardas గారు, మీకు ఇది అర్థం కాలేదా? ఎందుకు మేకులు కొట్టించుకున్నాడు? వాటిని పీక్కోలేక కాదు. మనం పాపపు మేకుల్ని పీక్కోలేకపోతుంటే ఆయన మనస్థానంలో ఆ మేకులు కొట్టించుకుని మూడవ దినాన్న వాటిని పీకి చూపించాడు. ఆ మూడవ దినం, ఆ ఆదివారం, ఆ పునరుద్ధానం గుర్తు మన పాపాలన్నీ పోయాయనడానికి నిదర్శనం, రుజువు. యేసుక్రీస్తు మరణం గెలవడం వల్ల ఆయన దేవుడిని నిరూపించుకున్నాడు. ఆయన దేవుడి కంటే తక్కువ వాడు కాడు, ఆయన సాక్షాత్తు దేవుడు కనుక సాక్షాత్తు దేవుడే తను తాను పరిచయం చేసుకున్న పరిస్థితి. చెప్పుకోవచ్చు చాలామంది మేము దేవుళ్ళమని, కానీ నిరూపించుకోవడమే కష్టం. ఈయన నిరూపించుకున్నాడు కనుక ఈయనే అసలైన గురుదేవుడు, దేవగురువు. ఇటువంటి నాథుడు మరొకడు కనపడ్డు మన పుస్తకాల్లో, మన మతాల్లో, మన చరిత్రలో, మన గురువులు చెప్పిన కథల్లో ఎక్కడైనా మీరు వెతుక్కోండి, ఇటువంటి వాడు కనపడ్డు. అన్ని మార్గాల్ని తనలో కలబోసుకొని ఏకైక మార్గంగా నిలిచినవాడు క్రీస్తు. అందుకనే సర్వ మతాలకు, సర్వ కులాలకు, సర్వజనులకు ఆయన చాటింపు వేస్తున్నాడు, నా దగ్గరికి రండి.